నమస్కారం. ఢిల్లీలో సుప్రీంకోర్టు, హైదరాబాద్లో తెలంగాణ హైకోర్టు, ఈ రెండు కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఢిల్లీ సుప్రీంకోర్టు, తెలంగాణ ప్రభుత్వానికి ముఖ్యంగా అధికారులకు తెలంగాణ హైకోర్టు, ఈ రెండు కూడా తలంటిని రెండు వేరు వేరు కేసులు కనుక మొదట్లో మొదటగా మనం తెలంగాణ హైకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి అట్లాగే అధికారులకు తలంటిన కేసు గురించి మనం మాట్లాడుకుందాం. హైడ్రా హైడ్రామా సృష్టిస్తూ ప్రతిరోజు ఏ బిల్డింగ్ కూలిపోతుందో, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. పొద్దున లేవంగానే టీవీలో చూస్తే మనం ఎక్కడ కూల్చివేతలు జరుగుతున్నాయి, ముఖ్యంగా శని ఆదివారాలు బ్రహ్మాండంగా అసలు బుల్డోజర్లే నడుస్తున్నాయి, బుల్డోజర్ రాజ్యమా అన్నంత బాగా ఈ హైడ్రా కూల్చివేతలు జరిగినాయి. అది కొంచెం సద్దు మనకు ఉంది. మధ్యన ఏమంటారు దాన్ని, విరామంగా వినాయక చవితి ఉత్సవాలు అప్పుడు ఆపారు. ఆ తర్వాత మళ్ళీ పెట్టరైపోయారు. ఈలోగా మన గత మూడు నాలుగు రోజులుగా మూసీ రివర్ ఫ్రంట్, మూసీ ప్రక్షాళన భాగంగా, మూసీ సుందరీకరణలో భాగంగా మూసీ రివర్ ఫ్రంట్లో ఈ మనకు ఆర్బీఎక్స్ రివర్ బోర్డు ఏదైతే ఇంటూ గుర్తు పెడుతున్నారో అవి వెళ్ళడం మొదలుపెట్టింది. మెడ మీద కత్తి పేద ప్రజల మీద, ముఖ్యంగా మధ్యతరగతి మీద. అంటే ఈ డ్రామా హై డ్రామా పని మరింత పెరిగింది. ఈ దశలో అధికారులు ఏం మాట్లాడుతున్నారు ఇవన్నీ చూసిన తర్వాత ఒక కేసులో అమీన్పూర్లో ఒక బిల్డింగ్ కూల్చివేత కేసులో అప్పుడు హైకోర్టు, తెలంగాణ హైకోర్టు అక్కడి ఎంఆర్ఓకు అట్లానే ఇటు పక్కన హైడ్రా చీఫ్ రంగనాథ్కు సమన్లు పంపించింది. మీరు వర్చువల్గానే కానీ లేకపోతే స్వయంగా కానీ హైకోర్టుకు హాజరు కావాలి అని ముప్పై సెప్టెంబర్ ఈరోజు ఈరోజు రమ్మని చెప్పి గతంలో నోటీసు పంపింది. ఈ హైడ్రామా ఎంతవరకు వచ్చిందంటే ఈయనే మనకు రంగనాథ్ గారు వర్చువల్గా హాజరయ్యారు. అప్పుడు కోర్టు కొన్ని ప్రశ్నలు వేసింది. కోర్టు ప్రశ్నలు వేస్తే కొంత వేరే అడ్డదిడ్డంగా వేరే జవాబులు చెప్పబోయిన రంగనాథ్కు చురక వేస్తూ మేము అడిగిన దానికి మాత్రమే, మా ప్రశ్నకు మాత్రమే బదులు ఇవ్వండి అన్నది. ఎందుకంటే మీకు ఆ అమీన్పూర్ పరిధి మీ పరిధిలోకి వస్తుందా, మీరే కూల్చివేశారా, దాని మీద స్టే ఉంది మీకు తెలుసా తెలియదా, వీటికి సమాధానాలు లేవు రంగనాథ్ దగ్గర. రంగనాథ్ గారు ఒక అధికారిగా కంటే ఈ మధ్యన నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఎప్పుడు హీరోయిజం ప్రదర్శిస్తే ఎప్పుడో ఒకసారి గోతులో పడతారు. అందుకనే రంగనాథ్ గారు మొదటి నుంచి కూడా ఒకే ధోరణిలో పోతున్నారు. నిజంగానే ఒక హైడ్రా సంస్థ ఏర్పాటు చేశారు, ప్రభుత్వ ఆదేశాల మేరకు దాన్ని ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం నడిపించాలి. కానీ అసలుకు ఎసరు వచ్చే పరిస్థితిని తీసుకురావాలి కదా. అదే హైకోర్టు కూడా అదే అన్నది, అసలుకి ఎసరు వస్తుంది మీ పనితీరు చూస్తే. ఎందుకంటే తొంభై తొమ్మిది జీవో అంటే హైడ్రా ఏర్పాటు జీవోనే రద్దు చేస్తాం అవసరం అనుకుంటే, దాన్ని రద్దు చేయాల్సి వస్తుంది అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ కొన్ని ప్రశ్నలు అడిగింది ఆయన. మొదటి ప్రశ్న ఏంటంటే, మీకు ఈ అమీన్పూర్ మేము స్టే ఉందని తెలుసా? తెలియదు. మరి తెలిసి తెలియకపోతే ఎంఆర్ఓ కోరంగానే మీరు మాకు సంబంధం లేదు, మేము కూల్చలేదు అన్నాడు ఆయన. మీరు కూల్చకపోతే మరి ఎవరు వెళ్ళారు అక్కడికంటే, ఎంఆర్ఓ కోరిక మేరకు, అమీన్పూర్ ఎంఆర్ఓ కోరిక మేరకు మేము అక్కడికి ఏదైతే బుల్డోజర్లు కానీ ఇవి మెటీరియల్ సప్లై చేశాము, మేము అవసరమైన యంత్రాలను సప్లై చేశామని నేను అన్నాను. అప్పుడు వెంటనే కోర్టుకు కోర్టు కోపం నశాలను కంటింది. కోర్టు స్పష్టంగా ఒక మాట అన్నది, రేపు చార్మినార్ ఎంఆర్ఓ హైకోర్టు కూడా బఫర్ జోన్లో లేకుంటే మూసీ నదిలో ఉందని చెప్పి ఏదో ఒక కారణం చెప్పి దీన్ని కూల్చేయమని మిమ్మల్ని అడుగుతాడు, వాళ్ళు కూల్చేస్తామంటారు. మరి వారికి కూడా మీరు ఇట్లా అమీన్పూర్ చెరువులో ఉన్న అమీన్పూర్ దగ్గర ఉన్న ఈ బిల్డింగ్లు కూల్చినట్టు ఇది కూడా కూల్చేస్తారా, హైకోర్టు కూడా కూల్చేస్తారా అనే మాట తీవ్రంగా మందలించింది. దాంతో ఇంకా ఇతరత్ర సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంటే మేము అడిగిన ప్రశ్నలు మాత్రమే జవాబు చెప్పండి అని మా మా రంగనాథ్ను హెచ్చరించింది కూడా. కనుక ఇప్పటికైనా సరే వచ్చే వారం లోపు మీరు సరైన వివరణ ఇవ్వండి అని ఎంఆర్ఓకు రంగనాథ్కి మా హైకోర్టు ఓ రకంగా సమన్లు జారీ చేసింది. మళ్ళీ దాని వివరణ పూర్తి వివరణ ఇవ్వమని కోరింది కూడా. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే, ఇటీవలే రంగనాథ్ గారు ఈ కూల్చివేతలను ఇంకొక కోర్టు కూడా ఇంకో మాట అన్నది, మీరు హైడ్రా అంటే హైడ్రాలో చాలా నిబంధనలు ఉన్నాయి, ట్రాఫిక్ను నియంత్రించడం కూడా ఉంది, మీకు నాలాలు ట్రాఫిక్ ఇవన్నీ ఉన్నాయి, మూసీ పరివాహక ప్రాంతంలో మాకు సంబంధం లేదంటున్నారు. మళ్ళీ అక్కడ హైడ్రానేమో కూల్చివేతలకి పరిమితం అవుతున్నారు. శనివారాలు ఆదివారాలు అధికారులతో ఎట్లా పని చేయిస్తున్నారు అంటే ప్రభుత్వం చెప్పినట్టు వింటుంటే, ఇట్లాగే ప్రభుత్వం ఏది చెప్తే అది వింటుంటే రేపొద్దున మీరే ఇరుకుతారు. రేపు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు పక్కకు పోతారు, కానీ ఓరల్ ఆదేశాలు ఇస్తే కానీ మీరు రిటర్న్ ఆదేశాలు లేవు కనుక మీరే ఇరుకుతారు అని కూడా మాట హైకోర్టు మందలించింది రంగనాథును ఇతర అధికారులను కూడా. అది కరెక్టే, ఎందుకంటే గతంలో మనకు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తే బీపీ ఆచార్య, శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళారు కదా. ఆదేశాలు ఇచ్చిన రాజశేఖర రెడ్డి జైలుకి వెళ్ళలే అని చనిపోయిన తర్వాత, కానీ ఆయన వెళ్ళలే. కానీ ఎవరు వెళ్ళిండ్రు? అదే జగన్మోహన్ రెడ్డి కేసులో కూడా ఆదేశాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళు జైలుకి వెళ్ళలే, చాలామంది అధికారులు జైలుకి వెళ్ళారు. ఇవాళ ఇదే ఉదాహరణ తీసుకుంటే రేపు పొద్దున రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు అమలు చేసే అధికారులే రేపు జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది, కనుక కోర్టు ధిక్కారం కిందికి వస్తుంది అనే మాట చెప్పకనే హైకోర్టు చెప్పింది. అందుకనే హైకోర్టును కూడా కూల్చేస్తారనే మాట తీవ్రమైన మాట అది అన్నది హైకోర్టు అన్నది. దాంతోపాటు హైకోర్టు చేసిన సూచనలు ఏంటంటే, మీరు హైడ్రాని విధి విధానాలు చదవండి మరొకసారి, దానిలో ఒక్క కూల్చివేతలు లేవు, కేవలం ఇవే లేవు, చాలా ఉన్నాయి, ట్రాఫిక్ నుంచి మొదలుకొని అనేక అంశాలు మీకు ఇమిడి ఉన్నాయి కనుక అవన్నీ కలిసి చేయండి. కూల్చివేతలు మాత్రమే చేస్తే ఇది కూల్చివేతల సంఘంగా మిగిలిపోద్దని చెప్పి గట్టిగా ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలు తల వంచాల్సిందే, తల మనకు దాన్ని అమలు పరచాల్సిందే కనుక మెల్లగా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వివరణలో కూడా ఇద్దరి మధ్యన పొంతన ఉండడం లేదు. మూసీ నది మన సుందరీకరణ మాకు ఏం సంబంధం లేదు, మూసీలో ఆర్బీఎక్స్ ఏదైతే బోర్డులు వేస్తున్నారో ఏవైతే పెడుతున్నారో అవి మాకు సంబంధం లేదు అంటున్నారు. కానీ హైడ్రా అనేది భరోసా ఇస్తుంది అని ఒక మాట మనకు రంగనాథ్ గారు చెప్తున్నారు. హైడ్రా భరోసా ఎక్కడ ఇస్తుంది? హైడ్రా కూల్చివేతలే చేస్తుంది కదా. అంటే మెడ మీద కత్తి పెట్టి నిన్ను ప్రాణం తీయము అన్నట్టే ఉన్నది అంటున్నాను. అట్లాగే దానకిషోర్ గారు ఏమంటున్నారు, ఈ బోర్డులు పెట్టినవన్నీ కూడా ఏవైతే మార్క్ చేసినవన్నీ కూడా తీసివేయము, వాళ్ళని వాళ్ళని తరలించేదాకా వేచి చూస్తామన్నారు. అంటే ఇప్పుడు మెడ మీద కత్తి పెట్టి మీ ప్రాణానికి ఏమీ దోకా లేదు అని హామీ ఇచ్చినట్టే ఇది ఉంది ఒక రకంగా చెప్పాలంటే. కనుక రేపు రేపైతే ప్రాణం పోతుంది కానీ ఇప్పుడైతే ఏం పోదు కదా అనే మాట కూడా అన్నట్టే ఉంటుంది. కనుక దానకిషోర్ వివరణ కానీ ఇటు పక్కన మనకు రంగనాథ్ గారి వివరణ ప్రజలను సంతృప్తిపరచలేదు. కనుక ఒక మాట ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ ఈ విధానాన్ని సరైన విధంగా హైకోర్టు చెప్పిన రూల్స్ ప్రకారం అమలు చేయాలి. అంటే ఒక విధి విధానాలు మొదలు చేయాలి. నేను మొదటి నుంచి అంటున్నాను, హైడ్రా దూకుడు మంచిది కాదు, హైడ్రా హీరోయిజం మంచిది కాదు. వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మొదలు బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్లు ఫిక్స్ చేసుకుంటూ రాళ్ళు వేసుకుంటూ రావాలి. ఈ లోపల ఉన్న వాళ్లకు పదిహేను రోజులు నెల టైం ఇవ్వాలి. మీరు లోపల ఉన్నారు, మీరు ఆ నిర్మాణాలు చేయడానికి వీలు లేదు, పట్టా భూములైనా తీసేయండి అని చెప్పి కోరాలి. అది చేయకుండా మొదలు చేసే పని మేము కూల్చుకుంటూ పోతాం, తర్వాత మేము ఇష్టమైన పని చేస్తామంటే ఇట్లాంటి చిక్కులు ఎదురైతే ఇప్పటికైనా హైడ్రా అధికారులు కానీ, మూసీ నది పరివాహక ప్రాంతాన్ని సుందరీకరణలో భాగంగా ఉన్న మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ మనకు దానకిషోర్ గారు కానీ ప్రభుత్వ ఆదేశాలు పాటించే క్రమంలో రాజు కంటే రాజభక్తి, స్వామి కంటే స్వామి భక్తి ఎక్కువ చూపెడితే రేపు చిక్కుల పాల అవకాశం ఉంది. రేపు కోర్టుల కోర్టులు మొట్టికాయలు వేస్తాయి, దాంతోపాటు ప్రజలు కూడా తిరగబడతారు. కనుక దాన్ని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆదేశాలు పొంది దాని ప్రకారం నడుచుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.